రైతు సంఘం జాతీయ నేత జగదీష్ సింగ్ దలేవాల్ తన ప్రాణాల్ని పణంగా పెట్టి నలభై ఆరు రోజుల నుంచి ఢిల్లీ, హర్యానా, పంజాబ్ సరిహద్దుల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. తను సొంత లాభం కోసం ఈ దీక్ష చేయట్లేదు. నూటికి అరవై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతు గత కొన్ని సంవత్సరాలుగా పాలకులు అను అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల తీవ్రంగా సంక్షోభంలో ఉన్నాడని చెప్పి గతంలో ఢిల్లీ కేంద్రంగా సంవత్సరం పాటు రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమం చేసినప్పుడు నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి ఒక ఎనిమిది వందల మంది ప్రాణత్యాగం చేసిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఆ మూడు నల్ల చట్టాలని రద్దు చేస్తామని, పంటలకి కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి లిఖితపూర్వకంగా హామీ ఇచ్చి దాదాపు రెండు సంవత్సరాలు దాటినప్పటికీ ఆ చట్టం అమలు చేయలేదని చెప్పి మరొకసారి రైతాంగం ఢిల్లీ కేంద్రంగా ఉద్యమం చేయడం కోసం శాంతియుతంగా ఢిల్లీ చేరడానికి ర్యాలీగా వస్తూ ఉంటే వారిపై బాష్పవాయు ప్రయోగించి కాల్పులు చేసి ఆ రైతుల్ని చావు కారణమైన సందర్భంలో తప్పనిసరి పరిస్థితిలో రైతు నేత జగజీత్ సింగ్ దలేవాలు తన ప్రాణాలు పణంగా పెట్టి కనీస మద్దతు ధర చేస్తారా లేతే నా ప్రాణాలు అర్పిస్తానని చెప్పి నలభై ఆరు రోజుల నుంచి దీక్ష చేస్తూ ఉన్నారు. వారి న్యాయమైన డిమాండ్ని ఈ కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి దలేవాల్ సింగ్ ప్రాణాలు కాపాడాలని చెప్పి కనీస మద్దతు ధర చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి తరపున ఈ కనీస పంట మద్దతు చట్టం చేయాలని, అదేవిధంగా దీక్ష చేస్తున్నటువంటి జగజీత్ సింగ్ దలేల్ వాళ్ళ ప్రాణాలు కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే ఈ డిమాండ్ నెరవేర్చకపోతే భవిష్యత్తులో ఈ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకులు, ఉద్యమాలు చేసి ప్రభుత్వాల్ని బడలు ఉంచుతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించాలని తెలియజేస్తాం.